హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. ఇవాళ ఏంటి స్పెషల్ అంటే వినాయక చవితి కదా. సో అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. నేను ఇప్పుడు పూజ చేయబోతున్నాను చిన్నగా, జస్ట్ చిన్నగా సెల్ఫ్ చిన్న దేవుళ్ళతోని చిన్నగా పూజ చేయబోతున్నా. చూడండి ఏం చేస్తాను. ఇవన్నీ ఇప్పుడే వాష్ చేసుకొని వచ్చాను ఇవన్నీ. సో పెట్టుకోవాలన్నమాట. నేనైతే అన్నీ ఓపెన్ చేసి వాష్ చేస్తాను, అట్లయితేనే నాకు సాటిస్ఫాక్షన్ అవుతుంది <laughs> కడిగినట్టు. మా గల్లీలో కూడా ఒక వినాయకుడిని పెడుతున్నారు, అప్పటికి మీకు వీడియో తీసి చూపిస్తా. ముందుగా మనం ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, దేవుని ఫోటో ఫ్రేమ్స్, అవిటికి బొట్లు పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను, మీరు కూడా చేసుకోండి. చాలా అందంగా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకుంటే.
హుహు.
అవునా కదా? భయం అవుతుంది బాబు, ఎందుకో చేతులు వణుకుతున్నాయి, భయం అవుతుంది. ఎందుకంట నాకు సాయిబాబా అంటే ఇష్టం. వినాయక చవితి, లక్ష్మి వినాయకుడు, లక్ష్మీదేవి ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనం దేవుళ్ళకి పెట్టుకుందాం. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, దేవుళ్ళకి ఈ ఫింగర్తో మాత్రమే బొట్లు పెట్టాలి.
నాకైతే మా మమ్మీ చెప్పింది ఈ ఫింగర్తో పెట్టాలి అని. పెట్టుకుంటున్నా చూడండి. బొజ్జ వినాయక, నెక్స్ట్ తొండము, నెక్స్ట్ లడ్డు, హ్యాండ్స్, నెక్స్ట్ కాళ్ళు, చిట్టి ఎలుకకు కూడా పెడదాం చిన్న బొట్టు. ఈయనకు అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ సాయి. అండ్ అంతే. కష్టమవుతుందా బావా? Wow, nice. Next Lakshmidevi. Lakshmidevi తలుపు తట్టాలని. Money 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 money. ఈ విధంగా ఏనుగులకు కూడా పెట్టుకుందాం. సాయి దివ్యరూపం జ్ఞానకాంతి దీపం జయ గణేశ దేవా జయ గణేశ దేవా జయ గణేశ. Over, completed. Next flowers. Next మనం ఏం చేయాలంటే దీపారాధన అన్నమాట.
ఉహు.
అనుకున్నంత ఈజీగా ఇప్పుడు మండుతాను. నెక్స్ట్ మొక్కుకోవాలి. అందరూ మొక్కుకోండి మీరు కూడా. మనం దేవునికి నైవేద్యంగా ఫ్రూట్ అయినా లేకపోతే ప్రసాదం అయినా పాయసం అయినా చేసుకోవచ్చు. నేనైతే వీలైంది పెట్టుకుంటున్నా. ఓకే, నా పూజ అయితే ఇవాళ ఇట్లా కంప్లీట్ అయింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.
గడు దండం పెట్టు.